హాయ్ ఫ్రెండ్స్, చెప్పరా రే మార్కస్, చెప్పరా మార్కస్.
తెలుగు కాదు. అది మన ల్యాండు, మన సొంతం అనుకుంటే అన్న, అది ఊరలందరి పేరున ఉన్నది.
ఎవడు రేడు?
వీడు మళ్ళీ కెలుగుతాడు దాన్ని.
ఒరే ఎందుకురా దిక్కునొక, ఏమైందిరా? ఒరే గుండు ఇటు చూడరా. ఒరే జఫా, ఒరే మార్కస్,
మరి ఫ్యాన్స్ దగ్గర పిచ్చా సార్, దెబ్బేస్తాడు.
ఆ చోచాంగోరే.
నీ ఫ్యాన్స్, నీకు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఏట్రా?
మరి ఏమనుకున్నా మామూలుగా ఉండదు.
ఒరే మార్కస్,
హాయ్
ఇప్పుడే పెట్టారు పెద్ద ముద్ద. అరే కనపడరా,
లందో అది.
ఏ స్క్రీన్లోకి రారా బాబు.
No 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 sorry.
ఒరే ఈ గుండు కూడా ఫేమస్ రా బాబు, స్టైల్ అది. అరే అరే జఫా, చూడు ఎంత అందంగా ఉన్నావు చూడు, చాలా నువ్వు హ్యాండ్సమ్ రా నువ్వు. అరే
అతనే
అసలు నువ్వే కదరా మా హీరో.
అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు.
అదే
కాదండి, చాలా సిగ్గుగా ఉంది. సిగ్గు లేదా ఒక పెద్ద మనిషి.
చూడు నువ్వు ఎంత అందంగా ఉన్నావు చూడు స్క్రీన్లో. మా టీం లీడర్ ఇతనేనండి.
గ్యాంగ్లీ
వీడే మా గ్యాంగ్ లీడర్, మా టీం లీడర్. వీడేం చెప్తే అదే మేము వింటాం.
బల్ల గుద్ది కొడతాడు.
మనోడు ఏం చెప్పాడంటే బల్ల గుద్ది చెప్పాడు, విత్ ఇన్ 1 ఇయర్లో ఐఏఎస్ అయిపోతాను అన్నాడు. ప్రాసెస్ మిషన్ అంటే తెగ చదివేస్తున్నాడట. ఎంత నువ్వు డిగ్రీ పాస్ అయ్యేట్రా?
అయిపోయింది.
ఎప్పుడు?
BSc chemistry nursing.
BSc chemistry నర్సింగా?
BSc nursing.
ఒరే నాయనో, ఇలాంటి స్కోర్. అరే నిజం చెప్పరా, ఏ కోర్స్ అనేది?
BSc chemistry final year.
BSc chemistry.
BSc కెమిస్ట్రీయా?
షటేర్ IAS కెంతి అత్తే.
ఓకే, డిగ్రీ కంప్లీట్ అయితే ఐఏఎస్ఏలే, కాకపోతే బీఎస్సీ కెమిస్ట్రీ
అయ్యే
ఏమన్నావు? ఏ
ఒక రెండు ఎంచుకోండి, రెండిట్లో ఒకటి
ఏదేంట్లా ఇది పొట్టుకుంది పొడుగ్గుంది, ఏది ఎంచుకుంటే బాగుంటుంది?
నీ ఇష్టం.
పొడుగుతో పడుకుందాం.
ఐపీఎస్.
IAS, IPS.
సరే, ఆ పొట్టిదేట్రా?
అది కూడా IPS.
IAS.
మా బాస్ అండి, మా గురువు గారు అండ్ మా టీం లీడరు, గ్యాంగ్ లీడరు. అరే ముందుకు రారా, ముందుకు రారా. పర్లేదురా, కొంచెం నీట్గా మాట్లాడు.
కెమెరా మీ తర్వాత
ఓర నాయనోయ్, ఏదేమైనా సమ్మర్లో ఇలా మేడ మీద పడుకొని అలా లేచి మస్తు ఉంటుంది, హాయిగా ఉంది. So nice.
ఆపదే.
Please subscribe friends, follow my YouTube channel Prince Nokia. Nokia అంటే మొబైల్ అనుకుంటున్నారా?
Like, comment.
<laughs> హీరో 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 తగ్గేదిలే.